హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అండి, ఇప్పుడు వర్షాకాలం కదండి, పల్లెటూరులో ఎక్కువ తాటికాయలు అయితే దొరుకుతాయి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తాటికాయలు అయితే పట్టుకొచ్చానండి. నేను ఒక నాలుగు కాయలకి అయితే పట్టుకొచ్చాను. శుభ్రంగా ముచ్చుకు తీసేసి పైన ఉన్న తొక్కంతా తీసేసిన తర్వాత ఇంకోండి పీసం అయితే తీసేసాను. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే కనుక నేను తాటి ఇడ్లీ ఎలా వండాను, పల్లెటూరు స్టైల్లో ఎలా వండాను ఏంటని మీకు అర్థమవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా తాటి పీసని తీసేసుకున్నాకండి ఒక గిన్నెలో క్లాత్, కాటన్ క్లాత్ వేసేసండి. తీసిన పీసమంతా క్లాత్లో వేసేసి పిండితే పీసమంతా ఒక గిన్నెలో ఉంటుంది, ఏసులన్నీ క్లాత్లో ఉండిపోతాయండి. అప్పుడు ఏసులు లేకుండా ఉంటుంది తాటి పీసం. ఇంకోండి చూసారు కదా, ఈ తాటి పీసానికి అంటే తాటికాయలు నాలుగు తీసుకున్నాను. ఈ పీసం ఒక గిన్నెలో వేసాను కదండి. దీనికి సరిపడాగా ఇడ్లీ నూక అయితే ఒక కేజీ తీసుకున్నాను. ఒక అర కేజీ బెల్లం తీసుకున్నాను. ఒక ఐదారు యాలక్కాయలు అయితే తీసుకున్నాను. ఒక కొబ్బరికాయ తురుము అయితే తీసానండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇడ్లీ నూక కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి తాటి పీసంలోని. ఇలా కలిపిన తర్వాత బెల్లం అయితే మెత్తగా చితగొట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ తురుము, బెల్లం తురుము కూడా కొంత కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. బెల్లం తురుము కొంచెం కొంచెం వేసి కలిపిన తర్వాత ఉండి అప్పుడు యాలక్కాయల పొడి వేసి కూడా కలపాలండి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొబ్బరికాయ తురుము అయితే వేస్తాను చూడండి. ఒకేసారి ఇడ్లీ నూక వేస్తే కనుక కలదని సరిగ్గాని, అందుకని కొంచెం కొంచెం వేస్తా కలపాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంగోండి తాటి ఇడ్లీలు చాలా బాగుంటాయి. అలాగే తాటి గారెలు కానీ తాటి రొట్టె కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంగోండి నైట్ వండుకుని మార్నింగ్ తింటే టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు వండుకుని తింటే కొంచెం కండ్రగా ఉంటుందండి. ఇంగోండి లాలిక్కయల పొడి కూడా వేసేసాను. ఇప్పుడు మొత్తం కలిసే వరకు కొబ్బరికాయ తురుము కూడా వేసి చేతితో అయితే కలుపుతాను. కలిపేసిన తర్వాత ఉండి ఒక ఇడ్లీ పాత్రలో కొద్దిగా నీళ్ళు వేసుకుని ఇడ్లీ గిన్నె పెట్టుకుని గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టి అప్పుడు తాటి పేసంతో కలిపిన పిండి అయితే ఇడ్లీ కింద అయితే వేస్తానండి. ఇంకా కొబ్బరికాయ తురుము తీసేటప్పుడు అయితే మా అబ్బాయి వచ్చాడు. మా అబ్బాయిని అయితే వీడియో తీ బాబు అని అడిగితే అప్పుడు బతిమాలగా బతిమాలగా తీసాడండి. సరే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కొబ్బరికాయ తురుము అయితే వేసేసాను. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేస్తానండి. కలిపి అప్పుడు తాటి ఇడ్లీ అయితే వేస్తాను. తాటి ఇడ్లీలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకోండి ఇప్పుడు వర్షాకాలంలో దొరుకుతాయి కాబట్టి మేము దొరికినప్పుడల్లా అయితే వండుతాను. మొన్న అమ్మ చేత వండిద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇంకా నేనే వండుదామనేసి పట్టుకొచ్చేసి నేనైతే వండేసానండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా చేతితో కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత తాటి ఇడ్లీలు అయితే వేయాలండి. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదండి. ఫుల్ వీడియో ఎందుకంటే అప్లోడ్ చేస్తున్నానంటే ఎలా వండాను ఏంటని తెలియటం కోసం అయితే నేను మీకు అప్లోడ్ అయితే చేస్తున్నానండి. ఇంకోండి తాటి ఇడ్లీలు అయితే వేసేసాను, చూసారు కదా. ఇంకోండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.